ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లల యాన్యువల్ డే ఫంక్షన్కి మినిస్టర్ వస్తూ ఉంటాడు. అప్పుడు దగ్గరుండి ప్రిన్సిపల్ బొకే ఇచ్చి ఆయన్ని ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. అమర్, శివ కూడా ఇద్దరు దగ్గరుండి రండి సార్, లోపలికి వెళ్ళండి, సెక్యూరిటీ మొత్తం ఫుల్గా ఉంది అని చెప్పి లోపలికి పంపిస్తూ ఉంటారు. అలా లోపలికి వెళ్ళిన వెంటనే అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. సార్ ఏమైంది సార్ అని శివ అడుగుతూ ఉండటంతో ఏమీ లేదు, ఇప్పుడు ఆ తీవ్రవాదులు నిన్న స్కూల్కి వచ్చి మొత్తం ఇక్కడ రెక్కి వేసుకొని ఇక్కడ అటాక్ ప్లాన్ చేయాలి అని వెళ్ళారు. కానీ ఇప్పటి వరకు కూడా నాకు అలాంటిది ఏమీ అనిపించట్లేదు. వాళ్ళు ఈ దర్దాపులకి కూడా వచ్చినట్లు కనిపించటం లేదు. అంటే వాళ్ళు ఇంకేదో ప్లాన్ చేస్తున్నారు. ఆ ప్లాంట్ ఏంటి అన్నది నాకు అర్థం కావటం లేదు. రండి నాతో పాటు రండి అని ఆ స్కూల్ చుట్టూ కూడా మొత్తం తిరుగుతూ ఉంటాడు. ఇంకోవైపు మనోహరి మీనన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. స్కూల్ బిల్డింగ్ బ్లూ పెయింట్ కాస్త చెక్ చేస్తూ స్కూల్ కన్స్ట్రక్షన్ అంతా కూడా అక్కడ కింద ఒక టన్నెల్ కట్టి ఉంటుంది. ఆ టన్నెల్లో మనం ఎంటర్ అయిపోయాము అంటే నేరుగా ఆడిటోరియం పక్కకే వెళ్ళిపోవచ్చు. ఆ టన్నెల్లో ఎంటర్ అయిపోయి చుట్టూ ఆడిటోరియం దగ్గరికి అని బ్లూ ప్రింట్ చూస్తూ ఫోన్లో మీనన్కి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది. సరే అలాగే ఇన్ఫర్మేషన్ ఇచ్చావు కదా అని మోని మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. రండి మనం ఆ టన్నెల్ దగ్గరికి వెళ్ళాలి అని మీనన్ తన మనుషులతో సహా ఆ టన్నెల్ దగ్గరికి వస్తాడు. ఆ టన్నెల్ని ఓపెన్ చేసి మీనన్ తన మనుషులతో టన్నెల్తోకి దగ్గర వరకు వెళ్ళి అక్కడ నుండి ఆడిటోరియం దగ్గరికి రావాలి అని చెప్తాడు. అమర్ ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది అని మొత్తం చెక్ చేసి అదే టన్నెల్ దగ్గరికి వచ్చి పైన నిల్చొని ఉంటాడు. సరిగ్గా సౌండ్ రావడంతో షుష్ అరవకండి అని మీనన్ తన మనుషులకి చెబుతూ ఒక్క క్షణం ఆగిపోతాడు. అదే టన్నెల్ దగ్గర అమర్ నిలిచిపోయి ఏం జరుగుతుంది అని చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. యాన్యువల్ డే ఫంక్షన్ స్టార్ట్ అయిపోవటంతో అంజు పాప బాగి ఒళ్ళో కూర్చొని ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఆ ఫంక్షన్ మొత్తాన్ని కూడా చూస్తూ ఉంటారు. బాగి అంజు చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఆ ప్రోగ్రామ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.